గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా కూడా బీజేపీ పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించేందుకు పక్కా స్కెచ్తో ముందుకు వెళ్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే జాతీయ స్థాయి నేతలు కూడా తెలంగాణలో పర్యటనలు చేస్తున్నారు. ప్రస్తుతం ఖమ్మం జిల్లాలో వాడవాడలో కూడా పర్యటన చేసి ఇప్పుడే ఇక్కడికి చేరుకున్నారు. కర్ణాటక అలాగే తమిళనాడుకు సంబంధించి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బీజేపీ సీనియర్ నేత పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు, ఆయనతో మాట్లాడదాం తాజా రాజకీయ పరిస్థితులపై. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఎట్లా నడుస్తుంది సార్ బీజేపీ?
బ్రహ్మాండంగా ప్రభంజనం.
సార్
భారతదేశం మొత్తం mood of the nation Narendra Modi గారు. Modi is the mood of the nation. Kashmir నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి మోడీ గారు చేరిపోయారు. దానికి ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నంటే, ఒక సుపరిపాలన, 10 సంవత్సరాల యొక్క మచ్చలేని పాలన, స్కామ్ లేని పాలన, భారతదేశం యొక్క ప్రతిష్టని ప్రపంచ చిత్రపటంలో ఒక ఉన్నత స్థానానికి తీసుకుపోయినటువంటి పాలన. తర్వాత ఆత్మనిర్భర్ భారత్ వైపు, అంటే make in India, made in India కాన్సెప్ట్తో ఒక స్వయం సమృద్ధి తీసుకుని పోయే ఆర్థిక వ్యవస్థని, అంటే 11వ ప్లేస్లో ఉన్న ఆర్థిక సిస్టమ్ ఈరోజు 5వ బలమైన ఆర్థిక శక్తిగా రూపొందింది. కాబట్టి మళ్ళా ఈ మూడో టర్మ్ కూడా ప్రజల ఆశీర్వాదంతో, ఆ దేవుడి దయతో మళ్ళా ఎలక్ట్ అయ్యి 400 పైన సీట్లతో, అంటే ఆ ప్రభంజనం అట్లుంది. తప్పనిసరిగా మూడో బలమైన ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దేదిలో భారతదేశాన్ని మరి సర్వతోముఖాభివృద్ధి కొరకు అన్ని వర్గాలను కూడా మరి కలుపుకొని అందరి కొరకు పనిచేసే అందరి వాడు, భారతదేశమే తన కుటుంబంగా భావించే నాయకుడు.
రైట్, మూడోసారి అధికారంలోకి వస్తే ఎన్ని సీట్లతో వస్తుందని అనుకుంటున్నారు? ఇప్పటికే సర్వేలు కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది, ఎన్ని రావచ్చు సార్?
మేము అనుకున్నది మొదటి నుంచి మా నాయకత్వం చెప్పింది కూడా 370 బీజేపీగా గెలుస్తాం.
ఓకే
దానిపైన ఎన్డీఏ అలయన్సెస్ పేరుతో దరిదాపు 400 క్రాస్ అయ్యి తప్పనిసరిగా ప్రజల ఆశీర్వాదంతో, భారతదేశం యొక్క ప్రజల ఆశీర్వాదంతో మరి చేస్తున్న మంచి పనులకి ఇంకా నూతన స్ఫూర్తినిచ్చి మరొక ముందడుగు వేయడం కొరకు మేము అనేక జటిల సమస్యలను కూడా పరిష్కరించుకుంటున్నాడు. కాశ్మీర్లో కానీ, అయోధ్య రామాలయ నిర్మాణం కానీ, సనాతన ధర్మం ఇవన్నీ పరిరక్షణ కానీ, దేశంలో ఉత్పత్తుల యొక్క సమృద్ధి కానీ, విదేశీ నిల్వలు పెంపొందించుకోవడం కానీ, ఏ రంగం చూసినా రైతు, బలహీన వర్గాలు, మధ్యతరగతి, దళితులు, గిరిజనులు, అన్ని వర్గాల మైనారిటీలు కూడా అందరినీ కూడా ఎవరి అవసరానికి తగ్గ పేదరికమే ప్రామాణికంగా, పేదరిక నిర్మూలన కార్యక్రమే ప్రామాణికంగా, సంక్షేమ అభివృద్ధి ఫలాలతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుంటూ ముందుకు పోతుంది.
ఓకే రైట్, తెలంగాణలో కూడా బీజేపీ ఈసారి ఎక్కువ సీట్లు సాధించేందుకు ఇప్పటికే ఒక వ్యూహం అనేది పన్నటం జరిగింది. ఇప్పటికే మీరు కావచ్చు, మిగతా నేతలు కావచ్చు, చాలా చోట్ల పర్యటనలు చేస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది సార్ తెలంగాణలో ఎన్ని సీట్లు గెలవచ్చు అనుకుంటున్నారు?
ప్రత్యేకంగా వ్యూహం లేకపోతే పక్కా ప్రణాళిక ఇవన్నీ సరే రాజకీయపరమైనటువంటి ఒక రాజకీయ పార్టీకి తప్పనిసరిగా ఒక రోడ్డు మ్యాప్ ఉంటుంది ప్రజలకు చేరువ కావడం కొరకు. మేము చేసిన మంచి సుపరిపాలన ఘనకార్యాలు, ఘన విజయాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇంటింటికి తీసుకుపోవడంలో సఫలీకృతమైన, ఇక్కడే కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రతి ఇంట్లో దరిదాపు మినిమం ఒక 7-8 ఫలాలు ఆ స్కీమ్స్, అన్ని స్కీమ్స్ అది ఏదైనా కావచ్చు, మరి ఉచితంగా గ్యాస్ సిలిండర్ కావచ్చు, 5 కేజీల బియ్యం ఇది కావచ్చు, ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత స్కీమ్ కావచ్చు, ఇట్లా అనేక స్కీమ్స్, ముద్రా లోన్లు, డిజిటల్ పేమెంట్లు, రైతు వారికి ప్రధానమంత్రి కిసాన్ సమృద్ధి యోజన కావచ్చు, ఇట్లా ఒక భారతదేశ చరిత్రలో 75 సంవత్సరాల స్వతంత్ర చరిత్ర ఈ 10 సంవత్సరాల్లో జరిగిన డెవలప్మెంట్ చెప్పుకుంటూ పోతే అన్నిటికంటే ముఖ్యంగా భారతదేశ సార్వభౌమత్వాన్ని ఒక సురక్షితంగా, ఒక రక్షకుడుగా దేశ ప్రతిష్టని ఇనుమడింపజేసే రీతిలో ఆ నాయకత్వం ఉంది కాబట్టి ప్రజల్లో ఇంత ఆశీర్వాదం.
రైట్. తెలంగాణలో ముఖ్యంగా ఖమ్మం సీటు మీద కూడా కమలం కన్ను వేసిందని చర్చ నడుస్తుంది. ఖమ్మం అభ్యర్థికి సంబంధించి తాండ్ర వినోదరావు కూడా ఇప్పటికే 3 పర్యాయాలుగా జిల్లా మొత్తం చుట్టేస్తున్నారు. ఎట్లా ఉంది సార్ రెస్పాన్స్, ఎట్లా ఉంది జనం నుంచి?
సరే, ప్రజల్లో ఒక రకరకాల కొన్ని పొలిటికల్ పార్టీలు ఖమ్మంలో ఎక్కడ ఇది అన్న దాని దగ్గర నుంచి ఖమ్మంలో ఎక్కడుంది బీజేపీ అనే స్థాయికి వచ్చి ఖమ్మం ప్రజల ఆశీర్వాదంతో తప్పనిసరిగా గెలుపు దిశలో అడుగులేస్తున్నాం. మీకు నార్త్ ఈస్ట్ కానీ అన్ని చోట్ల కూడా అదే రకంగా వచ్చింది. ఖమ్మంలో కూడా రేపు వినోదరావు గారు ఆయన గతం నుంచి కూడా సంఘ సేవలు ఉన్నారు, వారికి ఆశీర్వాదం దొరుకుతుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మంచి విజయంతో భారతీయ జనతా పార్టీ గెలుపు ఖాయం.
రైట్. ఖమ్మం మీ స్వస్థలం, ఇక్కడ నుంచి కూడా 2 రాష్ట్రాల ఇన్ఛార్జిగా ఎదిగారు బీజేపీలో. చాలా తక్కువ సమయంలో చాలా పెద్ద స్థాయికి కూడా మీరు వెళ్ళిన పరిస్థితి చూస్తున్నాం. కాంగ్రెస్లో ఎన్ని పదవులు వచ్చినాయి, అలాగే బీజేపీలో మీకు సరైన సపోర్ట్ కూడా దొరుకుతుంది, అమిత్ షా నుంచి కావచ్చు, మోడీ నుంచి కావచ్చు. బీజేపీ తెలంగాణకు సంబంధించి ఇంకా ఏం చేయబోతుంది, ఎలా ఉండబోతుంది మున్ముందు ప్రణాళిక?
ఇప్పటికే తెలంగాణకి అన్ని రంగాల్లో అటు రైల్వే కనెక్టివిటీ, హైవేలు, హౌజుల నిర్మాణం, అనేక అభివృద్ధి కార్యక్రమాలతో మరి వారు టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ మరి కాంగ్రెస్ పార్టీ చేసే దుష్ప్రచారం ఉన్నా, అంటే ఈర్ష్యతో చేస్తున్న దుష్ప్రచారం, దరిదాపు లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఆ అభివృద్ధి కొరకు కృషి చేశారు. ఇంకా ఎక్కువ కూడా భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఎక్కువ సంఖ్యలో గెలుపొంది వాళ్ళ ద్వారా కూడా తెలంగాణ సమగ్రాభివృద్ధి కృషి చేస్తాం, అమరవీరుల కోరిక నెరవేర్చేటట్టు, తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి అయ్యేటట్టు, ఖమ్మం కూడా బాగా అభివృద్ధి అయ్యేటట్టు చర్యలు తీసుకుంటారు. అది నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వ పటిమ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఓటర్ మహాశయులు కూడా ఇప్పటికే, ఎందుకంటే ఈసారి మోడీ గారిని ఎన్నుకునే పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ అనేక మరి ఈ అలివికాని హామీలు, గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ కారు షెడ్డుకు పోయే పరిస్థితి, అప్పుల ఊబిలో నెట్టిపోయినటువంటి పాలన బీఆర్ఎస్ ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఇచ్చిన హామీలు అమలు చేయనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి దేశాన్ని చూసుకుని, దేశ ప్రతిష్టను చూసుకుని మరొకసారి మూడోసారి నరేంద్ర మోడీ గారిని ఎన్నుకోవడం ఖాయం. రాహుల్ గాంధీ గారు కానీ, ఇటు కమ్యూనిస్టులు కానీ ఇతరులు ఎంత దుష్ప్రచారం చేసినా తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ విజయం ఖాయం.
సార్, ఖమ్మంలో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ నేతలు ఇద్దరు కూడా వేల కోట్ల అధిపతులు, చాలా కాంట్రాక్టర్లు కూడా, వాళ్ళకి చాలా రాజకీయ అనుభవం ఉంది. తాండ్ర వినోదరావు కొత్తగా వచ్చిన నేత, వీళ్ళ మధ్య పోటీ ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు రాజకీయవేత్తలు వ్యాపారం కొరకు రాజకీయాలు చేసేట వాళ్ళంతా అంటే పొలిటికల్ బిజినెస్ మెన్. మేము సేవ కొరకు వచ్చిన వాళ్ళు ఉన్నాం. మేము కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఎంత ఉన్నా ఆ కాంగ్రెస్ పార్టీ విలువలు కోల్పోయి దేశ రక్షకుడు సంరక్షకుడు నరేంద్ర మోడీ గారిని నమ్మి దేశం కొరకు వచ్చిన మాది సేవ చేసే పార్టీ.
Yes yes yes
వాళ్ళంతా వ్యాపార అభివృద్ధి కొరకు వ్యాపార రాజకీయాన్ని కూడా వ్యాపార దృక్పథం చేసే పార్టీ ఆ పార్టీలు, మేము సేవ చేసే పార్టీ మా పార్టీ. ఇది తేడా గమనించారు ప్రజలు. Thank you.
right sir, thank you sir. ఇది మొత్తం మీద తెలంగాణలో కూడా ఎక్కువ సీట్లు గెలిపే లక్ష్యంగా తామంతా పనిచేస్తున్నామని, మోడీ మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఇంకా మరింత అభివృద్ధి పనులు చేసే అవకాశం కనపడుతుందని చెప్పేసి సుధాకర్ రెడ్డి గారు అయితే మనతో చెప్తున్నారు. ఇక్కడ పరిస్థితి కెమెరా కిరణ్ కుమార్.